వాటన్నిటినీ మనం పరిగణలోకి తీసుకుని చదివితేనే ఆ వచనాల, ఆ అధ్యాయాల, ఆ పుస్తకాల పరంపర నీకు అర్థమవుతుంది. చాలామంది అడుగుతారు, దేవుడు మాతో మాట్లాడతారా సహోదరుడా, దేవుడు మాతో మాట్లాడతాడంటే ఎలా మాట్లాడతాడు? నువ్వు వాక్యాన్ని తెరిచి వాక్యంలో ఏముందో తెలిస్తేనే దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ వాక్యాన్ని నువ్వు పట్టించుకోకుండా, ఈ వాక్యాన్నే చదవకుండా నువ్వు తిరిగితే దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు? అందుకే మనం ఏం చేయాలన్నా మనకు చెప్పాల్సింది బైబిలే. అది ఆరాధనైనా, ప్రసంగమైన, ఉద్యోగమైన, సంసారమైన, స్నేహమైన, సేవైనా, ఏదైనా మనకు ఒకే ఒక్క రూట్ మ్యాప్ బైబిల్ మాత్రమే. ఆ బైబిల్ని ఖచ్చితంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు చదివాం, ఏముంది? ప్రతి దానికి ఒక సందర్భం ఉంటుంది. సందర్భం తెలియకుండా చదివితే ఏమవుద్దంటే, తెలుగులో సామెత ఉంది, గుడ్డెద్దట ఎక్కడ పడింది? చేలో పడిందట. తనకు చాలా ఆకలిగా ఉంది, కానీ దానికి తినడం రావట్లేదు. ఎందుకు? అది గుడ్డిది. ఆ గుడ్డెద్ది బంగారం లాంటి చేలులో పడినా దానికి ఎందుకు తినడం రావట్లేదంటే దానికి కళ్ళు కనబట్టలేదు. అందుకే బంగారం లాంటి పంట ఉన్నా దానికి తినడం రావట్లేదు. బైబుల్ దగ్గర కూడా మనము అలానే వ్యవహరిస్తే, ఈ బంగారాన్ని అర్థం చేసుకోవడం రాకపోతే నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావు. అందుకే ఏం తెలిసినా తెలియకపోయినా పర్లేదు, కానీ బైబిల్ తెలియాలండి మానవ జీవితానికి. ఏం రాస్తున్నాడు? ఒక చరిత్ర రాస్తున్నాడు. ఎవరో బాధపడుతున్నాడు అక్కడ ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎందుకంత బాధపడుతున్నాడో తెలియాలంటే ఆ పుస్తకానికి ఒక పేరుంది. ఏంటి? విలాప వాక్యం. విలాపం అంటే చెప్పండి, విలాపం అంటే? విలాపం అంటే ఏడవడం, ఏడవడం అంటే విలాపం అని పర్యాయ పదాలు చెప్పకండి, అడుగుతున్నాను. విలాపం అంటే? విలాపం అంటే దీనికి ఒక అర్థం చేసుకునే ఒక అర్థం, ఒక వివరణ ఉంది. అంటే బట్టలు చింపుకొని, బూడిదలో కూర్చుని, గుండెలు బాదుకుని, ఇక మా జీవితం అయిపోయిందనే ఆ బాధని ఎక్స్పోజ్ చేసే వర్డ్ విలాపం. అంటే ఇక దాన్ని చెప్పలేమన్నమాట. ఏడుపుకి పరాకాష్టే విలాపం. అంటే ఇక ఊగిపోవడం, మనిషి కృంగిపోవడం, మనిషి తట్టుకోలేకపోవడం, గుండెలు బాదుకోవడం, అవయవాలు, అంతర్గత అవయవాలు కూడా పూర్తిగా కుసించిపోవడం, చీకటి బతుకులు అయిపోయాయని, ఇక నెక్స్ట్ రేపటి నుంచి మాకు టైం లేదు, లేదా ఇక నెక్స్ట్ నుంచి మాకు రేపు అనేది లేదు అనేది అర్థం చేసుకుని ఏడ్చి ఏడ్చి కుంగిపోయే పదాన్నే విలాపం అంటారు. ఇంత ఎందుకు ఏడుస్తున్నారు వీళ్ళు? ఇంత ఏడవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? విలాప వాక్యాలు అర్థం కావాలి అంటే దీనికి ఒక లింక్ డాక్యుమెంట్ ఉంది. మరలా విలాప వాక్యాలు అర్థం కావాలి అంటే దీనికి లింక్ డాక్యుమెంట్ లాంటి ఒక పుస్తకం ఉంది. అంటే ఆ పుస్తకం అర్థమైతే కానీ ఈ పుస్తకం అర్థం కాదన్నమాట. దీనికి లింక్ ఏముంది?